నెల్లూరులో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వాలంటీర్ల గురించి ఇబ్బంది పెట్టడం ఎంతవరకు న్యాయమని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డిని ప్రతిరోజు విమర్శించడం సిగ్గుచేటు అని, ఇకపోతే నగర టీడీపీ అభ్యర్థి నారాయణ ఒక రోగని, విద్యా వైద్యం వ్యాపారం చేసి ఒక బ్రోకర్వి అని, ఇలాంటి వాళ్లు కూడా ప్రజాసేవకుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం బాధాకరంగా ఉంటుందని అని అన్నారు.
ప్రజలకి విస్తృతంగా సేవ చేయాలనే సంకల్పంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దాదాపు 2,65,000 మంది వాలంటీర్లను ఏర్పాటు చేసి ప్రతి 50 ఇళ్లకి ఒక వాలంటీర్ని అప్పచెప్పి ఆ వాలంటీర్ ద్వారా అనేక కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు, వివిధ రకాల సర్టిఫికేట్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే ఏమి, రేషన్ అయితే ఏమి, మరి ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఏమి, బర్త్ సర్టిఫికేట్ దగ్గర నుంచి అనేక డాక్యుమెంట్లకు సంబంధించిన ప్రతి సేవ కూడా వాలంటీర్లు తమ బాధ్యతగా తీసుకొని సేవా దృక్పథంతో ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ అన్ని సంక్షేమ కార్యక్రమాల గురించి అవగాహన కల్పించి, ఆ అవగాహన కల్పించిన తర్వాత 72 గంటల్లోనే హక్కుదారులు అంటే లబ్ధిదారులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కులం, మతం, ప్రాంతం, పార్టీలకు అతీతంగా ఏదైతే సేవ చేసిందో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా, అప్పటి నుంచి కూడా టీడీపీ ప్రభుత్వం కానీ, టీడీపీ పార్టీ కానీ, మరి చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, ఎల్లో సిండికేట్ కానీ, ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి కానీ, వాళ్ళ ఛానల్స్ కానీ విషం చిమ్ముతూ వచ్చాయి. ఇకపోతే ప్రజలంతా విఘ్నులు కాబట్టి పూర్తిగా బేరీజు వేసుకుంటున్నారు. ఇన్ని మంచి పనులు చేసి హామీలన్నీ అమలు చేసిన చంద్రబాబు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో సైకో అంటాడు. వాస్తవానికి మంచి పనులు చేసేవాళ్ళని సైకో అన్న వ్యక్తి పేరేంటంటే సైతాన్. చంద్రబాబు నాయుడు తన పరిపాలన 14 సంవత్సరాల్లో చేసింది సైతాన్ పరిపాలన. సైతాన్ మళ్ళీ నిద్రలేస్తున్నాడు. పదే పదే చంద్రబాబు గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ వస్తున్నారు ఈ మధ్య, మనం పొరపాటు చేస్తే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది, గాజు గ్లాసు పట్టుకొని పేదల రక్తం పీల్చడానికి మీ వాకిట్లోకి వస్తుంది అని. నెల్లూరు నగరం వరకు తీసుకుంటే ఒకవైపు ఖలీల్ అహ్మద్ జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిగా ప్రతినిధిగా ఉన్నాడు, మరొక వైపున సైతానైన చంద్రబాబు నాయుడు ప్రతినిధిగా బినామీల బ్రోకర్గా విద్యని వైద్యని వ్యాపారం చేసిన నారాయణ ఒకవైపున ఉన్నాడు.
విద్యని వైద్యని వ్యాపారం చేసి పేదల రక్తం పీల్చి ఆ డబ్బుతో అమరావతిలో భూములు కొని ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్లో ఉండి చంద్రబాబు నాయుడికి బినామీగా ఉండి తన డ్రైవర్లని, వంట వాళ్ళని, పని వాళ్ళని, స్టాఫ్ని బినామీ పేర్లతో తెల్ల కార్డుల వాళ్ళతో భూములు కొని లబ్ధి పొందిన వ్యక్తి. 25-27 ఏళ్ల క్రితం నుంచి ఈ వైద్యం విద్యని వ్యాపారంగా మార్చిన నారాయణ వేల కోట్లకు పడగలెత్తాడు ఒక కార్పొరేట్. ఈ రోజున నెల్లూరు సిటీ కానీ, నెల్లూరు రూరల్ కానీ, నెల్లూరు జిల్లాకు కానీ ఏమైనా ఒక్క మంచి పనైనా, ఒక్క సేవాభావంతో చేసిన పనైనా ఉందా గమనించమని అడుగుతా ఉన్నా. ముఖ్యంగా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీతో కానీ, ప్రైవేటు విద్యా సంబంధించిన విద్యా సంస్థలకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కానీ దాదాపు పేదవాళ్ళకి ఇవ్వాల్సిన పర్సంటేజ్ ఆఫ్ సీట్లు ఇచ్చాడా అని అడుగుతున్నా. తన విద్యాలయాల్లో కనీసం టాయిలెట్ల సౌకర్యం బాగలేకున్నా, ఫైర్ ఎగ్జిట్లు లేకపోయినా, 4టికి లైసెన్స్ తీసుకొని 40 విద్యాశాలలు నడిపినా చంద్రబాబు నాయుడు హయాంలో బాగా జరిగింది. ఈ రోజున ఒక సామాన్యుడు ఒకవైపు ఉంటే నారాయణ అనే రోగ్ ఒకవైపు ఉన్నాడు. మరి నారాయణ అనే రోగ్ ఒక కార్పొరేట్ కంపెనీకి విద్యాసంస్థ పేరుతో అధినేత కావచ్చు. ఇతన్ని రోగ్ అని నేను తీవ్రంగా ఆరోపిస్తున్నాను అనుకుంటే పొరపాటు. ఈ మాట నాది కాదు, అతని తమ్ముడు భార్య ప్రియాది. అనేక సందర్భాల్లో మీడియా ముందుకొచ్చి క్యాన్సర్ పాలిట పడ్డ వ్యక్తి అయినప్పటికీ అనేక నిజాల్ని చెప్పడం జరిగింది. ఏ రోజు నారాయణ ఖండించలేదే. అంటే మౌనం అంగీకారమేనా, అంగీకరించినట్టేనా మీ నేరం అని అడుగుతున్నా. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు నారాయణ విద్యాలయాల్లో. వాటికి సమాధానం లేదు, బాధ్యత లేదు, సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు. ఈ రోజున నెల్లూరు నగరంలో ప్రత్యక్షంగా చూస్తున్నా, గత కొన్ని వారాలుగా ఇక్కడే ఉంటున్నా, నెల్లూరు వాసి అయినప్పటికీ నేను హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి ఈ మధ్య సాయిరెడ్డి గారి కోసం ఇక్కడే ఉంటున్నా. చూస్తుంటే మా ప్రచారం కార్యకర్తలతో, జనంతో బ్రహ్మాండంగా జరుగుతుంటే ఆయన విద్యాశాలలో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ స్టాఫ్తో వాళ్ళ చేతికి పాంప్లెట్లు ఇచ్చి అపార్ట్మెంట్లో ఎక్కి దిగి ప్రచారం చేయమని కోరుతున్నాడు. కార్యకర్తలు లేరు, కార్పొరేట్ కాబట్టి సొమ్ములు కురిపిస్తా అని ఏదైతే గర్వంతో ఉన్నాడో మేము ఈ రోజున చెప్తున్నాం, నెల్లూరు సిటీ నుంచి ఖలీల్ అహ్మద్ అనే అతి సామాన్యుడు భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. ఇక్కడికి విజయసాయిరెడ్డి గారు తోడుగా వచ్చినందున గొప్ప ఆసరా దొరికింది తనకి. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అతని ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా ఉండడంతో పాటు విజయసాయిరెడ్డి గారి యొక్క అండదండలు పుష్కలంగా ఉన్న ఖలీల్ అహ్మద్ గారు భారీ మెజారిటీతో ఈ కార్పొరేట్ని సోకాల్డ్ రోగ్ ఎవరైతే నారాయణ ఉన్నాడో అతన్ని చిత్తు చిత్తుగా ఓడించబోతున్నాడు. అంతేకాకుండా విజయసాయిరెడ్డి గారు నెల్లూరుకు వచ్చి పార్లమెంటుకి డైరెక్ట్గా పోటీ చేయటం మన అదృష్టం. ముఖ్యంగా లోక్సభకు పోటీ చేయడం మన అదృష్టం. మనందరికీ తెలుసు, ఇప్పటికే విజయసాయిరెడ్డి గారికి పదవులు కొత్త కాదు. రాజ్యసభ సభ్యుడిగా గత 8 సంవత్సరాలుగా ఆయన ఢిల్లీలో పార్టీ కోసం కానీ ప్రభుత్వం తరపున కానీ అనేక సేవలు చేస్తున్నాడు. అనేక కమిటీల్లో మెంబర్గా ఉన్నాడు. ఉభయ సభలకు, లోక్సభకి ఇటు రాజ్యసభకి ఉమ్మడిగా ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు. ప్యానల్ స్పీకర్గా ఉన్నారు. ఒక గొప్ప గౌరవం ప్యానల్ స్పీకర్గా ఉండడం. అలాంటి గౌరవాలన్నీ పొందిన తర్వాత అనుకోని పరిణామాల మధ్య మనం పార్లమెంట్ అభ్యర్థి అనుకున్న వ్యక్తి ఖలీల్ అహ్మద్ గారి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించి మన నుంచి దూరమైనందున మన అదృష్టంతో పుట్టిన గడ్డకు సేవ చేసుకునేందుకు విజయసాయిరెడ్డి గారు ఇక్కడికి రావడం మన అందరి అదృష్టం.